హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు మార్నింగ్ నూజివీడు కిరాయి వచ్చింది. వెయిట్ అయితే మనకు వచ్చి 500 కేజీలు వస్తుంది. 30 బోర్డులు, 2 ఛానల్ కట్టలు అన్నారు. పార్టీ వాళ్ళు అయితే 9:30, 9, 9:30కి నూజివీడులో ఉండేటట్టు రమ్మన్నారు. సరే, ముఠా వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారని నేను మార్నింగే వచ్చి లోడ్ చేసుకుంటున్నాను. టైం వచ్చి 6:30 అవుతుంది. లోడ్ చేసుకోవాలి. లోడ్ చేసుకొని ఇంటికి వెళ్తాను. 30 బోర్డులు, 2 ఛానల్ కట్టలు. లోడ్ అవగానే చూపిస్తాను. నూజివీడు లోడ్ అయితే ఇదే. మనదైతే లోడ్ అయితే కంప్లీట్ అయింది. మన నూజివీడు అయితే బయలుదేరాం. ఇప్పుడు మార్నింగ్ 7 అయింది. వాళ్ళు 9:30కి రామన్నారు. సరే, ఇంకా ఇంటికి వెళ్ళి స్నానం చేసి టిఫిన్ చేసి బయలుదేరదామని ఇంక ఇంటికి వెళ్తున్నా. మామూలుగా 8:10, 8:15కి బయలుదేరితే 9:30 కల్లా వెళ్ళిపోతాం మనం. మనకి సింగనగర్ నుంచి ఒక 40 కిలోమీటర్లు వస్తుంది నూజివీడు. అప్ అండ్ డౌన్ 80 కిలోమీటర్లు. ఇప్పుడు ఈ లోడ్ వచ్చేసి మనకి మొత్తం మీద 500 కేజీలే వస్తుంది వెయిట్. లోడ్ అయితే ఏం లేదు అంతగా. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళి స్నానం చేసి బయలుదేరిపోతాను. Okay friends. Hi friends, ఇప్పుడు టైం వచ్చి 8:30 అవుతుంది. ఇప్పుడే బయలుదేరాను ఇంటికాడ నుంచి. వాళ్ళు ఫోన్ చేస్తే 9:30, 10ంటికల్లా రామన్నారు. ఇప్పుడైతే నేను రాయదాస్పేటలో ఉన్నాను. సింగనగర్ తిరుగుతున్నా ఇప్పుడే. ఇక్కడ నుంచి మనకు ఒక గంట 20 నిమిషాలు, గంట పావు పట్టిద్ది. మనకి ఇక్కడ నుంచి 41 కిలోమీటర్లు వస్తుంది. తొందరగా అన్లోడ్ అయిపోతే మధ్యాహ్నం నుంచి ఉంటే ఏమన్నా కిరాయి ఉంటే వండిద్ది, లేకపోతే లేదు. ఇవాళ అయితే శనివారం. ఇప్పుడైతే నేను దాబాకొట్టలో నుంచి తిరిగాను నూజివీడు రోడ్లోకి.
వెళ్తున్నాను. ఆయిల్ ఒకటి కొట్టించేసుకుంటే వెళ్ళిపోవచ్చు. ఆయిల్ వచ్చి మన కండ్రిక దగ్గర కొట్టిస్తాను, భారత బంకులో. ఎప్పుడు అదే బంకులో కొట్టిస్తాను, ఎందుకంటే ఆ బంకే మనకి చూసిన బంకులో HP Indian కన్నా భారత బంక్ అయితేనే మైలేజ్ వస్తుంది. ఈ మధ్య అసలు మరీ బాగా డల్లుగా కిరాయిలు తక్కువ ఉన్నాయని చెప్పా కదా. ఈ వారం అయితే అసలు మరీ దారుణంగా ఉన్నాయి కిరాయిలు. మనం ఎక్కువ ఆ మైలవరం షాప్కే తోలాము కిరాయిలు ఈ వారంలో. లోకల్ ట్రిప్ ఉంటే వేసాము. ఏలూరు ఒకటి వెళ్ళాను ఈ వారంలో. ఇంకా వేరే కిరాయిలు అయితే అసలు ఏమి ఉండట్లేదు. సో చూడాలి బయట కిరాయిలు ఏమన్నా ఉంటాయేమో అని చెప్పి చూద్దాం అనుకుంటున్నా. కానీ ఎవరిని అడిగినా కూడా మా ఖాతా బళ్ళు ఉన్నాయి అంటున్నారు. పోనీ బయట వేరే కిరాయిలకి ఏమన్నా వెళ్దామంటే టన్నేజ్ ఎక్కువ వేసేస్తున్నారు. లోకల్ ట్రిప్ 500 600 అంటున్నారు. బండి ఏమో పాడైపోతుంది. బాడీ 2 చోట్ల హోల్స్ పడిపోయింది. మొన్న 600 600 కిరాయికి అని చెప్పి వెళ్తే లారీలోంచి ఎత్తి ఇసిరేస్తున్నారు మూతలు. ఇంకా ఏం తోలుతాం, ఈ కిరాయిలు తోలుతుంటేనేమో ఏం ఉండట్లే. పోన్లే ఆ కిరాయికి వెళ్తుంటేనేమో బండి నాశనం అయిపోతుంది. సరే ఇంకా ఇంకొక నెల రోజులు చూద్దాం, చూసి ఇంకేం కిరాయిలు లేకపోతే సర్వీస్ ఆటో కొనుక్కుందాం అనుకుంటున్నాం. మా వైపు అయితే సర్వీస్ ఆటోలు బాగానే ఉంటుంది. పైన 5 10 బోట్లు 15 బోట్లు వేసుకొని వెళ్తున్నారు. అయిపోతుంది, కుదురుతుంది. మనం ఈ బండి వేసుకొని 5 బోట్లు 6 బోట్లు వెళ్ళాలంటే కుదరదు, మన కిరాయి గిట్టుబాటు అవ్వదు. ఇప్పుడు ఈ కిరాయి వచ్చి మనకి 2000 ఇస్తామన్నారు. ఇంకా నేను 2500 అడిగాను. కాదు మాకు చిన్న ఆటోకి వచ్చేస్తే ఇంకా నీది టాటా ఏస్ అంటున్నావు కదా, సరేలే 500 నేను ఇస్తాలే అన్నారు తెలిసిన పార్టీ అయినా. సరేలే ఏం చేస్తాం 2000 అని చెప్పి వెళ్తున్నాను. మనకి ఆయిల్ వచ్చి 600 ఆయిల్ కాలిద్ది, 1400 మిగులుతాయి. అక్కడ మనకు తొందరగా బండి అన్లోడ్ అయిపోతే పర్లేదు. మధ్యాహ్నం వచ్చేస్తాము, 12 12:30 కల్లా వచ్చేస్తాము. అటు ఉందంటే ఏం కిరాయిలు ఏం దొరకవు మనకి. ఎప్పుడు రిటర్న్ కిరాయిల గురించి ఆలోచించుకోవద్దు, అటు నుండి అయితే తగలవు. ఇప్పుడు దోస్తు బళ్ళు, యంత్రాలు, బొలేరోలు వచ్చాక రిటర్న్ కిరాయిలు వాటికే ఉన్నాయి. టాటా ఏస్ అనేది చాలా తక్కువ రిటర్న్ కిరాయి. ఇప్పుడైతే మనం ప్రకాష్ నగర్లో ఉన్నాం.
ఇప్పుడైతే మనం ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాం. ఈ భారత్ బంక్లోనే కొట్టేస్తాను నేను ఆయిల్. ఈ బంక్ అయితే మనం ఎప్పుడు ఇక్కడే, మైలేజ్ అయితే వస్తుంది భారత్. నేను ఎప్పుడు ఇక్కడే కొట్టేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఆయిల్ కొట్టించుకొని బంకులో బయలుదేరిపోయాం. ఇదైతే నేను సూరంపల్లి దాటాను. టైం వచ్చి 9 అవుతుంది. ఆ పార్టీ వాడు కూడా కంగారు పడిపోతున్నాడు. 9:30 10ంటికి రమ్మన్నారు, ఇప్పుడేమో వచ్చేసి అన్న కుర్రోళ్ళు వచ్చారు, ఎక్కడి వరకు వచ్చావు తొందరగా రా అని చెప్పి ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ఇప్పుడు 2 సార్లు ఫోన్ చేశాడు, ఎక్కడి వరకు వచ్చావు ఎక్కడి వరకు వచ్చావు అని. ఇప్పుడైతే మనం సూరంపల్లి దాటాము. మామూలుగా అయితే మనం ఇవాళ పిడుగురాలు వెళ్ళాలి. పిడుగురాల నుంచి దుర్గి రోడ్లో 15 కిలోమీటర్లు వెళ్ళాలి. 4x10 ప్లైవుడ్లు ఒక 15, 8x4లు ఒక 30 ఉన్నాయి. లోడ్ వచ్చేసి 1100 కేజీలు వస్తుంది అన్నారు. సరే అన్నాను, నేను 5000 ఇమ్మన్నాను. మనకి లొకేషన్ పాయింట్ వచ్చి విజయవాడ నుంచి 125 కిలోమీటర్లు వస్తుంది. అయితే గుంటూరులో సగం వేసుకోవాలన్నా ప్లైవుడ్లు, ఈ ఇక్కడ ఓన్లీ 4x10లు ఉన్నాయి. 8x4లు వచ్చి గుంటూరులో వేసుకోవాలి, నువ్వు దింపావు కదా అక్కడ గోరంట్ల దగ్గర వేసుకోవాలి అన్నారు. సరే అండి వస్తానన్నా, 5000 ఇమ్మన్నా. లేదు లేదు అన్నారు. సరే 4800 అయితే ఫైనల్గా వస్తానన్నా, 125 కిలోమీటర్లు కదా అంటే సరే ఫోన్ చేస్తానన్నారు. అయితే ఏమైందంటే మనోడినే తెలిసిన కుర్రోడిని మొన్న ఒకసారి నేను కిరాయిలో ఉంది వేరే కుర్రోడిని పంపించాను. ఆ కుర్రోడిది టాటా ఏసీయే. అయితే మనోడు నాకు గుంటూరు 2500 పంపించాను. మనోడు 3500కు మాట్లాడుకున్నాడంట ఇప్పుడు ఆ కిరాయి. అంటే ఆయన ఏమన్నాడు, నువ్వు నా దగ్గర అంటే ఎన్ని కిరాయిలు ఎక్కువ తీసుకున్నావు అన్నట్టు మాట్లాడుతున్నాడు. సరే ఇప్పుడు మనకి ఇప్పుడు మనకు వచ్చి ఈ 125 250 కిలోమీటర్లు, 250 కిలోమీటర్లకి వాళ్ళు 15 మైలేజ్ వేసుకున్నా ఒక 1800 ఆయిల్ అలా కాలిద్ది, 1600 1700 ఆయిల్ కాలిద్ది. పిడుగురాళ్ళ వరకు రోడ్డు బాగానే ఉంది. మళ్ళీ పిడుగురాళ్ళ నుంచి ఆ 15 కిలోమీటర్ల రోడ్డు నరకమే. రెండు ఫస్ట్ సెకండ్ రోడే, ఫోర్త్ గేర్ ఎక్కడా పడదు. మరి మన సరే అన్న, సరే వెళ్తానంటే పంపించానా, ఏం చేస్తాం, నేనైతే 4800 తక్కువ రాలేనన్నా. సరే ఇంకా నువ్వు అన్నావు కాబట్టి 4500 అయితే వస్తానన్నా అన్న. లేదు అన్నాడు. సరే అని చెప్పి 3500కి ఆ బండి వెళ్ళింది. ఇంకా మనకి లక్కీగా ఏదో ఈ కిరాయి వచ్చింది. ఇప్పుడు 1100 కేజీలు వేసుకొని అక్కడికి వెళ్ళే కన్నా ఇక్కడ ఈ నూజివీడు కిరాయి వేసుకున్నా మనకి చాలు కదా. ఇప్పుడు మనోడు 3500కి వెళ్తున్నాడు, అసలు ఏం మిగిలిద్దానో ఏమో. మనోడి కొత్త బండి అది కాక అవన్నీ మనకెందుకులేండి, అయినా వాళ్ళ ఇష్టం వాళ్ళది, బండి మెయింటెనెన్స్ అవి చూసుకోవాలి. ఒకళ్ళు మనం నువ్వు ఎందుకు అలా తగ్గించి వెళ్తున్నావు ఏంటని అయితే నా బండి నా ఇష్టం అంటే మనం ఏం చేయగలం. మనలో మనమే ఇలా కిరాయిలు కోసుకుంటే బాగుపడేది పార్టీ వాళ్ళే, మనకేం మిగిలేది ఏమి ఉండదు. ఇప్పుడు అలాగని వాళ్ళు తక్కువ వర్కులు తక్కువకి ఏం ఒప్పుకోరు కదా వర్కులు చేసేటప్పుడు. మనం తగ్గించేసుకొని వెళ్ళినంత మాత్రాన మనమే లాస్ అయిపోతున్నాం తప్పితే, మనమే లాస్ అవుతున్నాం తప్పితే ఏమీ లేదు దీంట్లో. మనకి వెళ్ళొస్తే ఏమన్నా ఆయిల్ తక్కువ కాలిద్దా? టోల్ గేట్లు 300 టోల్ గేట్లు ఉన్నాయి. సరే 1600 ఆయిల్ వేసుకున్నా 1900 ఖర్చే కనిపిస్తుంది. ఒక 100 రూపాయలు మళ్ళీ దారిలో ఏదైనా ఆపినా ఇప్పుడు 4x10 అంటే ఇప్పుడు చిన్న ఆటోలకి వెళ్ళవు కదండి ఆ కిరాయిలు. పోనీ అన్న నాకు కిరాయిలు లేవు, సరే కిరాయి నువ్వు మాట్లాడి నేను వేసుకెళ్తానంటే పోనీ అదన్నా మాట్లాడేవాళ్ళం. ఎందుకు కిరాయి కోసేసుకుంటాం వల్ల ఏంటిది? 3500కు మాట్లాడాను అన్నాడు. నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లా టాటా ఏసీ ఆయన. సరే ఇప్పుడు ఒకసారి చూస్తాం, ఇంకా రెండోసారి ఇంకెప్పుడు అడిగినా మనం చెప్పం కదా. అయితే ఆ ఒక్క ఖాతానే ఉంది. మనం చేసేదాన్ని ఇంకా వేరే వాళ్ళు ఏమైనా కిరాయి చెప్తానన్నా మనోడికి చెప్పమాకు అని చెప్తాంగా. అది మా ఇంకేం చేస్తామండి, ఎవరైనా నమ్మాలో ఏంటో ఏం తెలియట్లా. ఖాతాలో కిరాయిలో పంపిస్తే అయినా నేను నీకు ఉండాలి. గుంటూరు కిరాయి 2500కు పంపించినప్పుడు నీకు అక్కడి నుంచి 60 కిలోమీటర్లు 70 కిలోమీటర్లు వస్తుంది గుంటూరు నుంచి. మరి ఆ కిరాయికి 1000 రూపాయలకి వెళ్ళిపోతే ఇంకేం మాట్లాడతాం. ఇది మనమైతే ఇప్పుడు అడవినగరం దాటాము.
టైం వచ్చి 9:10 అవుతుంది. నూజివీడు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి రామన్నారు. నూజివీడు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి రామన్నారు. ఈ ఫోన్ ఏమో కింద పడిపోతుంది, పట్టుకొని వెళ్దామంటేనేమో ఇప్పుడే ఇక్కడ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఆపాడు. కాగితాలన్నీ చూసుకున్నాడు. అంతా ఆన్లైన్లో చూపిస్తుంది లైఫ్ ట్యాక్స్ అని, కానీ కాగితం అడుగుతాడు. కాగితం అడుగుతుంటే గ్రీన్ ట్యాక్స్ అంటే కాదు, లైఫ్ ట్యాక్స్ కాగితం కావాలంటారు. ఆన్లైన్లో చూపిస్తుంది లైఫ్ ట్యాక్స్ బండి అని. సరేలే అని చెప్పి సరే అంటే వెళ్ళిపోమన్నారు. లోడ్ కూడా పెద్ద ఏం లేదు, 400 కేజీలే కదా. చూడాలి, తొందరగా అన్లోడ్ అయిపోతే మధ్యాహ్నం నుంచి ఏమైనా కిరాయి పడిద్దేమో చూడాలి. నిన్న పెయింటింగ్ వేసుకెళ్ళిన చైర్లు ఉన్నాయి కదా, అవి తేవాలి అన్నారు. ఒకవేళ ఉంటే అది, లేకపోతే పెయింట్లు ఒకవేళ అవ్వలేదు అంటే మటుకి అవి సోమవారమే, ఇంకా రేపు కుదరదు, ఇంకా ఆదివారంగా. ఈ వెదర్ ఒకటి బాగోలే. అడవినెక్కలం దాటి ఈదర వెళ్ళే రోడ్డు దగ్గర ఉన్నాం. ఇంకా ఇక్కడ నుంచి ఒక 6 కిలోమీటర్లు ఆగిరిపల్లి, 20 కిలోమీటర్లు ఉంది. 20 కిలోమీటర్లు ఒక అరగంటలో వెళ్ళిపోవాలి. ఆగిరిపల్లి వరకు రోడ్డు బాగానే ఉంది. ఆగిరిపల్లి నుంచి 15 కిలోమీటర్ల రోడ్డు బాగోదు. జాగ్రత్తగా లైట్ వెయిటేగా కొంచెం తొందరగా తీసుకెళ్ళాలి. మళ్ళీ వాళ్ళు ఎక్కడికన్నా వెళ్తే మళ్ళీ మనకి ఇబ్బంది. చూడండి, కారు అతను అయితే బైక్ అతన్ని గుద్దేశాడు. చూడండి, ఎవరికి అయితే ఏం అవ్వాలా. బైక్ కారు ఆయనే కొంచెం స్పీడ్గా వచ్చాడు. TVS XL. ఎవరికి ఏం అవ్వలేదు కాబట్టి పర్లేదు. మనం కటింగ్లు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా వస్తే సరిపోద్ది. అయితే ఒక అరగంట పావు గంట లేట్ అయితే స్లోగానే వెళ్తాం బెటర్. ఇప్పుడు మనం కరెక్ట్గా వెళ్తున్నా ఎదురు వచ్చేవాడు కరెక్ట్గా రావట్లేదు. ఇప్పుడైతే మనం ఆగిరిపల్లి దగ్గరలో ఉన్నాం. ఆ పార్టీ మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడి వరకు వచ్చావు అంటున్నాడు. అన్నా నేను ఆగిరిపల్లి దగ్గరలో ఉన్నాను, వచ్చేస్తాను, ఒక 20 నిమిషాలు అన్నా అన్న. సరే కొంచెం తొందరగా రా అన్నాడు. సరేలే అన్న వచ్చేస్తున్నాను అన్న. వాళ్ళకి మళ్ళీ వేరే చోట పని ఉందంట, ఇది దింపేసి వెళ్ళిపోతే వేరే చోట పని ఉంది అన్నాడు. సరే అన్న వచ్చేస్తున్నాను అన్న. ఇదైతే మనం కరెక్ట్గా ఆగిరిపల్లి ఎంటర్ అయ్యాం. కిరాయిలు అయితే చాలా డల్ అంటే డల్లుగా ఉంది. ఇప్పుడు మామూలుగా అయితే ఫుల్ లోడ్ అయితే ఈ కిరాయి 2500 తీసుకుంటాం నూజివీడు. ఇది చిన్న ఆటో కిరాయి, మామూలుగా అయితే 1500కే వెళ్తుంది అప్పి ఆటో. ఇంకా ఈయన మనకు తెలిసిన ఆయన, నేను సర్లే నీది పెద్ద బండి కదా తాళా ఏసీగా ఒక 500 చూసిస్తాలే అశోకు వచ్చే అన్నాడు. సరే అన్న వచ్చేస్తారా అన్న అన్న. మామూలుగా అయితే నైట్ వేసుకెళ్ళాలి. నైట్ ఏంటంటే మనకి 8ంటికి చెప్పారు. 8ంటికి చెప్తే షాప్ కట్టేసామన్నారు. 8ంటికి చెప్తే షాప్ కట్టేసామన్నారు. సరేలే పొద్దున్నే వెళ్ళి లోడ్ చేసుకుందాం అంటే మళ్ళీ ముఠా వాళ్ళు వెళ్ళిపోతారు, పొద్దున్నే వచ్చి లోడ్ చేసుకోండి అన్నారు. సరే అని చెప్పి పొద్దున్నే 6ంటికి వెళ్ళాము కదా, 6ంటికి వెళ్ళి లోడ్ చేసుకొని వచ్చాను. ఇంటికి వెళ్ళి స్నానం చేసి బయలుదేరాను. ఇప్పుడైతే టైం వచ్చి 9:15 అవుతుంది. టైం వచ్చి 9:15 అవుతుంది. ఇప్పుడు ఆగిరిపల్లిలో ఉన్నాం. ఇంకా ఇక్కడ నుండి మనకు ఒక 20 నిమిషాలు పట్టింది. మనకి ఇంకా నూజివీడు వచ్చి 7 కిలోమీటర్లు ఉంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇక రోడ్డు బాగోదు. టైం వచ్చి 9:25 అయింది. ఏదో తొందరగా వెళ్ళిపోవాలి. ఓ కంగారు పడుతున్నాడు ఆయన. వేరే జార్పాని ఉంది, వేరే జార్పానికి వెళ్ళాలి అంటున్నాడు. ఇదైతే పూర్ల ఫారం. మనకైతే షాప్ నుంచి అయితే ఏం ఫోన్ రాలా.
కిరాయి ఉన్నాయి కదా అని. ఈ కిరాయి ఉండటం మంచిదే అయింది మనకి, లేకపోతే ఏం కిరాయి ఉండేది కాదు అసలు. ఇటు వెళ్ళినా వెళ్ళొచ్చు, రోడ్డు బాగానే ఉంది. కాకపోతే మరీ సింగిల్ రోడ్డు. అది వెళ్తే 8-9 కిలోమీటర్లు వస్తుంది. ఇదైతే ఇక్కడ నుంచి 7 కిలోమీటర్లు వచ్చింది. చూడండి, ఇదంతా ఇంకా మామిడి తోటలే. మామిడి తోటలే. ఈ రోడ్డు అయితే అసలు ఏం బాగోదు, బాగా గోతులు. ఇది అసలు 4-5 సంవత్సరాలు బట్టి ఇలాగే ఉన్నాయి. స్పీడ్గా వెళ్దామంటే కట్టలు ఏమన్నా ప్లేట్లు ఏమన్నా ఇరుగుతాయో అని భయం. ఓ పక్కేమో పార్టీ వాళ్ళు అర్జెంట్ అర్జెంట్ అంటున్నారు. మనకి నెక్స్ట్ వచ్చే ఊరు పొన్నంగుంట, తర్వాత కొత్తూరు, తర్వాత నూజివీడు. ఇక్కడ నుండి అస్సలు బాగోదు ఇక రోడ్డు, ఇక్కడ నుండి అస్సలు బాగోదు. మనం నూజివీడు అయితే వచ్చేసాం. అయితే నూజివీడు ఎంట్రన్స్లో ఉన్నాం. మన.
నూజివీడు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి రమ్మన్నారు. అయితే వెళ్తున్నాము. ఇంకా నూజివీడు ఊర్లో అంటే వీడియో తీస్తా కుదరదు, ఎందుకంటే ట్రాఫిక్ వాళ్ళు ఉంటారు కదా, పోలీసు వాళ్ళు, అందుకని ఏదైనా ఆపుతారేమో అని తీయట్లేదు. ఊరు ఎంట్రన్స్ వరకు తీస్తాను. అవి పిడుగురాళ్ళ కిరాయి మనకు వస్తుందేమో అనుకున్నా. పిడుగురాళ్ళు వస్తే మా ఫ్రెండ్ని తీసుకొని వెళ్దాం, నీట్ మంచిగా లాంగ్ లెంత్ వీడియో తీద్దాం అనుకున్నా. కానీ ఆ కిరాయి అనుకోకుండా మిస్ అయిపోయింది. ఇంకా చేసేదేం లేదు, మనం ఎవరిని పంపించకూడదు ఈ కిరాయిలకి వాటికి. బాగా మనకు నమ్మకంగా ఉండే వాళ్ళనే పంపించాలి. నూజివీడు అయితే ఎంటర్ అయిపోయాం మనం. ఈ రోడ్డు వెళ్ళిపోయినా రైట్ సైడ్, ఈ రోడ్డు వెళ్ళిపోయినా మనం ఈ రింగ్ కాంది ఈ రైట్ సైడ్ వెళ్ళిపోయినా మళ్ళీ మనం ఆగిరిపల్లి వెళ్ళిపోతాం. మనం నూజివీడు ఊరు ఎంట్రన్స్లో ఉన్నాం. అయితే ఇక్కడికి వచ్చాము, కృష్ణా కోఆపరేటివ్ బ్యాంకు. ఇక్కడే అంట బండి అన్లోడు. ఇక్కడ కృష్ణా కోఆపరేటివ్ బ్యాంకులో అన్లోడ్ అన్నారు. సరే కుర్రోళ్ళు, ఇదేమో గేటుకి తాళం వేసింది ఇక్కడ. కుర్రోళ్ళు ఏమో గుడివాడ దాటారంట. గుడివాడ దాటితే ఇప్పుడు ఇక్కడికి వచ్చే వాటికి ఇంకో 2 గంటలైనా టైం పడుతుంది. కాదు నాకు మ్యాప్లో 20 నిమిషాలు చూపిస్తుంది అని. 20 నిమిషాలు వెయిట్ చేస్తానన్నా, 20 నిమిషాల తర్వాత కూడా రాకపోతే మరి వెయిటింగ్ ఛార్జ్ ఇస్తావా అన్న. సరే నేను మాట్లాడతాను ఇక్కడ వాచ్మెన్ వాళ్ళతో, నువ్వు ఓ పక్కన హెల్ప్ చేస్తావా అన్నారు. సరే హెల్ప్ చేస్తానన్నాను. సరే అని చెప్పి ఫోన్ పెట్టేసరికి ఫోన్ చేస్తాను. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. జై డ్రైవర్.